సిగ్నల్ పడే ఉంది అన్నా, సిగ్నల్ పడే ఉంది. సిగ్నల్ పడి ఉంది కదా, ఎట్లా వస్తున్నావు? సిగ్నల్ పడి ఉంది కదా, మీకు సిగ్నల్ పడి ఉంది కదా, ఏడొచ్చిర్రు? సిగ్నల్ పడ్డా కానీ తెలివి లేదు పాడలేదు ఒక్క. Welcome back our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకైతే జీడిమెట్ల అయితే లోడింగ్ అయితే వచ్చేసింది. ఆ జీడిమెట్ల నుంచి ఎక్కడికైతే నాకు ఐడియా లేదు. ఫస్ట్ అయితే జీడిమెట్ల పోయి లోడ్ అయితే వేసుకో అన్నాడు. మనం అయితే లేట్ చేయకుండా అయితే వీళ్ళకైతే వెళ్ళిపోదాం. ఆల్రెడీ స్కూల్లో టైం కాబట్టి ఫుల్ జామ్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే పోయి పెట్రోల్ పంపులు అయితే డీజిల్ అయితే కొట్టించుకొని ఈ నుంచి అయితే వెళ్ళిపో. డీజిల్ లేదు మన దాంట్లో, ఆల్రెడీ డీజిల్ అయితే పోసుకోవాలా. మనమైతే డీజిల్ కొట్టేసుకుని అయితే బయలుదేరిపోతున్నాము. ఆ నుంచి ఇట్లా దగ్గర అయితే కానీ స్కూల్ టైంలో ఆల్రెడీ బండ్లు వచ్చేస్తుంటాయి. దాని గురించి అనేసి ముంగటి నుంచి అయితే యూటర్న్ అయితే కొట్టుకుని వెళ్ళిపోతా. నాకు ఈ నుంచి కొంచెం దూరం ఉంటుంది యూటర్న్. ఇక్కడ యూటర్న్ చేసుకుని వెళ్ళిపోతే అయిపోతుంది. ఎందుకంటే రాంగ్ రూట్లో ఇప్పుడు పోనీకి ఛాన్స్ ఉంది. స్కూల్ టైం మొత్తం అడ్డగోలుగా వచ్చేస్తారు మొత్తం. ఆచారం దాటే వరకు చాలా టైం పట్టేటట్టుంది. ఫుల్ జామ్ అయిపోయింది. స్కూల్ మూమెంట్ టైంలో మొత్తం ఇంత అన్ని స్కూల్ బస్సులు ఉన్నాయి, ముందు ఉన్నాయి, ఆ ముందు ఇంకా ఉన్నాయి. సార్నాకకి వచ్చే వరకు చాలా చాలా అయిపోయింది మొత్తము. మరీ ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. అప్స్ కూడా కొంచెం బంపర్ టు బంపర్ జామ్ అయిపోతుంది. ఆ రూట్లో ఏమో అంత లేదు. మళ్ళీ మా ఈ రూట్ సికింద్రాబాద్ పోయే రూట్కి ఎక్కువ ఉంది. మెట్టు కూడా దాకైతే వచ్చేసినాము. మెట్టు కూడా దాటినామా, ఈ నుంచి మనకు ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ప్యాట్నీ ఫ్లేవర్ వచ్చే వరకు దగ్గర దగ్గర అయితే నాకైతే యాభై నిమిషాలు పట్టింది. ఎందుకంటే ఫుల్ జామ్ ఉంది. ఆడాడ అనుకుంటే కానీ నాన్ స్టాప్ జామ్ ఉంది. ఫ్లేవర్ మీద కొంచెం అయితే తక్కువ ఉంది. తక్కువ ఉంది అనుకున్నా కానీ ముంగట ఫ్లేవర్ అయితే మరి చాలా ఘోరంగా అయితే ట్రాఫిక్ అయితే ఉంది మనకు.
మెల్లగా మూవ్ అవుతున్నాయి బండ్లు అయితే, ఎక్కువ ట్రాఫిక్ అయితే ఎక్కువ అయిపోయింది. ఫ్లైఓవర్ దిగే వరకు ఫుల్ జామ్ అయిపోయి ఉంది. ఇంకా ప్యారడైజ్ కాడ ఎట్లుందో మరి తెలియదు కానీ ఇక్కడైతే కనబడకుండా అయితే ఫుల్ జామ్ అయితే ఉంది. వీళ్ళందరూ ఫ్లైఓవర్ ఎక్కటోళ్ళు ఫ్లైఓవర్ ఎక్కడికి ఉన్నారు. లెఫ్ట్ లెఫ్ట్ ఓని కూడా ఛాన్స్ ఇస్తలేరు. వచ్చేస్తున్నాడు అగో, ఆల్రెడీ ఇండికేటర్ నడుస్తుంది నాది, అయినా గ్యాప్ ఇస్తలేరు. అగో అగో అగో, మరీ అంత గ్యాప్ ఉంది అటు నుంచి పోకున్నా అంటే ముంగటి నుంచి వచ్చి కట్ చేసుకుని పోతుండు. కొంచెమని ఉండాలా. ఇక్కడ ముందు చూసుకుంటే మొత్తం ఖాళీ ఉంది, సిగ్నల్ దాకైతే మొత్తం ఖాళీగా ఉంది. మనకైతే స్టార్టింగ్లోనే సిగ్నల్ అయితే పడిపోయింది. మనం పోయే వరకు ఉంటే సిగ్నల్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ మనమైతే రైట్ వెళ్ళాలి ఇక్కడ నుంచి అయితే. పోతలేదు, పోనిస్తలేదు ఈమె కూడా. మొత్తానికైతే సిగ్నల్ అయితే క్రాస్ చేసినాము. ఇదెక్కడ ట్రాఫిక్ మరీ టూ మచ్, పోతలేరు పోనిస్తలేరు మొత్తం ముందటే. ఒక్కసారి చూసినారు రెండు సార్లు మొత్తం ఆ ఫ్లవర్ కాడ మొత్తం ఇటు నుంచి మొత్తం ఇటు వచ్చేస్తాను. మొత్తం నన్ను లెఫ్ట్ కట్ చేసుకొని కూడా ఛాన్స్ అయితే ఇస్తలేరు నాకు. టూ వీలర్ వాళ్ళు ఉన్నారు కానీ మరీ టూ మచ్ అయిపోయారు టూ వీలర్ వాళ్ళు కూడా. నాకు తెలిసి నా అదృష్టం అయితే బాలేయాలా. ఇదెక్కడ జాము, బోయినపల్లి దాటిన ఫుల్ జామ్లు ఉన్నా కావాలంటే మీరు కూడా చూపిస్తా. ఇదే ఫుల్ జామ్ అంటే జామ్లు ఉన్నా నేనైతే. ఈ బస్సు వాడేమో నన్ను ఒకటే వస్తుండే దబాయించేస్తాడు మొత్తము, ఛాన్స్ ఇస్తలేడు పోవడానికి. ఎలా మూవ్ అవుతున్నాయి బండ్లు అయితే. మళ్ళీ సిగ్నల్ అయితే పడ్డది. ఆ సిగ్నల్ అయిపోతే ఎంత టైం పడుతుంది అయితే మనకైతే తెలియదు. చూసిరు కదా పొద్దు పొద్దున ఎంత జామ్ ఉందో. ఈ జామును దాల్చుకుంటే పిచ్చి లేచిపోతుంది. నాకు పొద్దున లేచి వెళ్ళిపోవాలి, ఏడు గంటల వరకు వెళ్ళిపోయినాం అనుకో ట్రాఫిక్ అయితే ఏముండదు. ఈ ఎనిమిది ఎనిమిదిన్నర వరకు బయలుదేరితే ఇదే బాధ. స్కూల్ టైంలు, ఆఫీస్ టైంలు అన్ని కలిపి ఒకటేసారి బయటకు వస్తుంది. అన్ని పనులు వస్తే మనం పోనీకి ఛాన్స్ అయితే దొరకదు. మొత్తానికైతే ఐడిపిఎల్కి అయితే వచ్చేసినాం. ఫుల్ ట్రాఫిక్ తప్పించుకొని అయితే వచ్చినాం ఐడిపిఎల్. ఈ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఈడు దూరు చెప్పే కొద్దీ ఈడు దూరుతూనే ఉన్నాడు. ఐడిపిఎల్ సిగ్నల్ అయితే దాటుతున్నాయి ఇప్పుడైతే.
ఈ నుంచి మాత్రము ట్రాఫిక్ ఈ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువ ట్రాఫిక్ స్టార్ట్ అవుతుంది. పోరు పోనీయరు ఈడ. ఆ నుంచి ఒక ఎత్తు అయితే ఈ నుంచి ఇంకో ఎత్తు మనకు. అమ్మ నేను వెళ్ళిన టైం బాగాలేదా లేకపోతే నాకు ఈరోజు బాగాలేదా అర్థమవుతలేదు. ట్రాఫిక్ మాత్రం విచ్చలవిడిగా ఉంది మొత్తం మార్కెట్. మరీ ఘోరంగా పోతలేరు. ముందు చూస్తే ఖాళీగా ఉంటుంది, ఆడనే జామ్, మళ్ళీ అప్పటికప్పుడే జామ్ అవుతుంది, అప్పటికప్పటికే మూవ్ అవుతుంది. ఏం లేదు, దగ్గరకు వచ్చేసినట్టే మనము. సిగ్నల్ పడే ఉంది ఆల్రెడీ, సిగ్నల్ పడి ఉంది ఆల్రెడీ, గ్యాప్ ఇస్తలేరు. సిగ్నల్ పడే ఉంది అన్నా, సిగ్నల్ పడే ఉంది, సిగ్నల్ పడి ఉంది కదా, ఎట్లా వస్తున్నావు? సిగ్నల్ పడి ఉంది కదా మీకు, సిగ్నల్ పడి ఉంది కదా, ఏడొచ్చిర్రు? ఫోన్ అయినా పో నువ్వు, ఇంత కూడా తెలియలేదు. సిగ్నల్ పడ్డా కానీ వచ్చేస్తుండు. ఈ సిగ్నల్ ఏమో ఈ సిగ్నల్ పడ్డది, ఆడేమో ధన్మాన్ వచ్చేసిండు మొత్తము. సిగ్నల్ పడ్డా కానీ తెలివి లేదు పాడలేదు. ఒక్క నిమిషం ఆపుకుంటే అయిపోయేదానికి బండి తీసుకొచ్చి అడ్డం పెడతారు, మళ్ళీ ముఖాలు చూస్తారు. మొత్తానికైతే వానితో వీనితో అందరితో లొల్లిలు పెట్టుకుంటే అయితే మొత్తానికైతే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసిన నేను. వీడికైతే వచ్చినా వాళ్ళు వచ్చిరో రాలేదో తెలియదు. మనకైతే టైం చూసుకుంటేనేమో పదిన్నర అవుతుంది. చాలా లేట్ అయిపోయింది, ఫుల్ ట్రాఫిక్ ఉండడం వల్ల పదిన్నర అయింది టైం అయితే. లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇదిగో ఇదే, లోపలికైతే వెళ్ళాలి. మొత్తానికైతే లోపలికి పోయి కనుక్కొని అయితే వచ్చిన, వస్తే ఇంకా అలా సూపర్వైజర్ రాలేదంట, టైం పడుతుంది అయితే అన్నాడు. ఇక సరేలే ఎట్లా టైం పడుతుంది అనేసి అయితే నేనైతే లైట్ అయిపోయినా. నా బండి అయితే ఆడబెట్టిన, ఆయన వచ్చినాకైతే చెప్తా అన్న, వెయిట్ వెయిటింగ్ అయితే చేయి, రానికి ఇంకా టైం పడుతుంది అన్నాడు. ఆల్రెడీ చూసుకుంటే టైం పదిన్నర వస్తుంది, ఇంకా రాలేదు ఇల్లు. ఎప్పుడు రావాలా, ఎప్పుడు లోడ్ వేసుకోవాలా, ఎప్పుడు పోవాలా, ఆ లోడింగ్ ఏడుకో మరి నాకు కూడా అంత ఐడియా లేదు. ఐడియా ఉన్నా కానీ కొంతసేపు అయినా వీడు పలానా జాగాకి అయితే పోవాలని ఉంటుండే, అదైతే ఏం లేదు. ఎప్పుడైతే తెలియదు, వెయిటింగ్ అయితే చేద్దాం. ఏడు డ్రమ్ములు అయితే లోడ్ అయితే వేసిర్రు. ఇంకా పేపర్లు వస్తే మాత్రం చెప్పొచ్చు. మనకైతే పేపర్లు అయితే రాలేదు. బండి అయితే రోడ్డు మీద అయితే పెట్టుకుని కూర్చున్నాం. మొన్ననే బండి కడిగిన మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది మళ్ళీ.